<laughs> ట్వెల్వ్ బి రైల్వే స్ట్రీట్లో అద్దెకు ఇల్లు <laughs> కావాలంటే కండిషన్లు ఉన్నాయి మరి. మొట్టమొదట నీ ఆధార్ కార్డు కావాలి మరి. ఆ తరువాత <laughs> నీ పాన్ కార్డు కావాలి. <laughs> ఆ తరువాత నీ ఆ తర్వాత నీ డ్రైవింగ్ లైసెన్స్ కూడా కావాలి. అర్థమయ్యిందా? ఇన్ని షరతులతో ఉంటేనే నువ్వు నీకు ఆ ఇల్లు ఇస్తాడు మరి ఓనరు. ఆ ఓనర్కి ఇద్దరు కూతుళ్ళున్నారు. <laughs> కంపల్సరీగా నీవు ఎవరినైనా కానీ లవ్ చేసి పెళ్ళి చేసుకోవాలి. అది కండిషన్. అది మూడు నెలల లోపలనే. ఇన్ని కండిషన్లకు నీవు <laughs> ఇన్ని కండిషన్లకు నీకు నచ్చితే నువ్వు వెంటనే <laughs> వచ్చి ఇంట్లో చేరిపోవచ్చు. అద్దె.